Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం బిందు మాధవి గారు రాసిన లీడ్ అనే కథ విందాం. ఆగస్ట్ పదిహేను స్వాతంత్ర దినోత్సవాలు ఈసారి ప్రత్యేకంగా జరుపుకుంటున్నాం. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. ఆ ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు చెప్తాను అని సిటీ కమిషనర్ గారు అనేసరికి అదేమిటో అని పత్రికా విలేకరులతో సహా అందరూ కుతూహలంగా ఎదురుచూస్తున్నారు. మల్లయ్య ఇలారా అని పిలిచాడు కమిషనర్ శాండిల్య. సిగ్గుపడుతూ పాతబడిందే అయినా శుభ్రంగా ఉతికిన చొక్కా, చీలమండలం దగ్గర అక్కడక్కడ కుట్లు ఊడి వేలాడుతున్న ప్యాంటు వేసుకుని బెదురు చూపులతో ఉన్న ఒక వ్యక్తి వచ్చాడు. కమిషనర్ గారు తన ఇంటికి ఒక వ్యక్తిని పంపించారు. స్వాతంత్ర దినోత్సవం నాడు తన ఆఫీస్కి రమ్మని ఆ వ్యక్తితో కబురు పంపించారు. ఆ కబురుతో మల్లయ్య వణికిపోయాడు. ఎంత ఆలోచించినా తను చేసిన తప్పేమిటో గుర్తుకు రావట్లేదు. నర్సీ, పోలీస్ సారు మనిషిని ఎందుకు పంపించిండంటావు? ఫైన్ కట్టమంటే నా తాన డబ్బు లేదు, అయినా ఏం తప్పు చేయను, నాకేం భయం అన్నాడు బింకంగా. నాకు మాత్రం ఏం తెలుస్తుంది మామా, కానీ జర మంచిగా మసులుకో, వాళ్ళేమన్నా నువ్వు సప్పుడు చేయకు, ఎవరేమన్నా గమ్ముగుండు అన్నది. తను కూడా ఏదో ఒకటి చెప్పాలని. మంచో చెడో, తప్పో ఒప్పో, పెద్దోళ్ళ ఆఫీసులకు పోతున్నావు, జర మంచి సొక్కా వేసుకో అంటూ చిరుగులు లేని షర్ట్ లోపల నుంచి తీసిచ్చింది. మన మల్లయ్య చేసిన పని అందరికీ మార్గదర్శకం. పెద్దగా చదువుకోకపోయినా సమయానికి చక్కగా స్పందించాడు. అందరూ అతని నుంచి స్ఫూర్తి పొందాలి. ఒక మంచి పని చేయటానికి చదువుతో సంబంధం లేదు, మనసులో మంచితనం, సామాజిక బాధ్యత ఉంటే చాలు అని ఆగారు. ఇంతకీ ఇతను చేసిన గొప్ప పని ఏమిటి? ఇతన్ని చూస్తే గొప్ప ఘనకార్యాలు చేయగలిగినట్లు లేడు అని విలేకరులతో పాటు ఇతర సిబ్బంది కూడా గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. ఇతనేం చేశాడని కదా మీ సందేహం? గత నెలలో పరీక్ష రాసి మిట్ట మధ్యాహ్నం ఎండలో అమీర్పేట మెట్రో స్టేషన్ దగ్గర చౌరస్తాలో నడుచుకుంటూ వస్తున్న ముగ్గురు అమ్మాయిల్ని వారి గురించి వెకిలి మాటలు మాట్లాడుతూ వెంబడిస్తూ ఇద్దరు అబ్బాయిలు వస్తున్నారు. వారిలో ఒకడు ఒక అమ్మాయి నడుం మీద చెయ్యేశాడు, చున్నీ లాగాడు. ఆ అమ్మాయి బిత్తరపోయి కంగారు పడుతూ సహాయం కోసం అటూ ఇటూ చూస్తూ ఉండగా ఈ మల్లయ్య పక్క నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అంతేనా మల్లయ్య అన్నారు కమిషనర్ గారు. ఆ తర్వాత విషయం మల్లయ్య చెబుతాడు. మల్లయ్య, ఏం జరిగిందో నీ నోటితో నువ్వే చెప్పు అని మల్లయ్య చేతికి మైక్ ఇచ్చారు కమిషనర్ గారు.
అట్ట ఆడబిడ్డను చూడంగానే నాకు సానా కోపం వచ్చింది. కడుపు ఉడికిపోయింది. చేతి సంచిలో చెయ్యి పెట్టిన దొరికిన కూరగాయల్లో నుంచి ఒక దోసకాయ తీసి బలంగా అబ్బాయి గురి చూసి ఇసిరిన. అట్లా అదాటుగా తగిలిన దెబ్బకి ఆ పోరగాడు కింద పడ్డాడు. ఆ పోరగాళ్ల అల్లరి పక్కనే ఉన్న జామకాయల బండి ఆయన కూడా చూసిండు. ఆ జామకాయల బండి అతను వెంటనే రెండో వాడి నుదుటి మీద తగిలే విధంగా జామకాయ ఇసిరాడు. కింద పడిన మొదటివాడు లేచి ఉక్రోషంతో ఆ అమ్మాయి మీద దాడి చేయడానికి రెడీ అయ్యిండు. ఇది చూసిన ఇంకో ఇద్దరు ముగ్గురు గుంపుగా చేరిండ్రు. ఒక ఆయన పోరగాని చొక్కా బట్టి లాగిండు. ఆ పక్కనున్న అమ్మాయి ఎవరికో ఫోన్ చేసింది. అంతే అన్నాడు మల్లయ్య. నేను ఇసిరిన దోసకాయతోని ఎవరికీ దెబ్బలు తగలలేదు. మరి సార్ నన్ను ఎందుకు పిలిచిండ్రో తెలవదు అన్నాడు అమాయకంగా. ఆ తర్వాత ఏం జరిగిందో నేను చెప్తా వినండి. ఆ టైంలో అటుగా she team jeep వచ్చింది. అందులో ఉన్న ఇన్స్పెక్టర్ ఆ అబ్బాయికి రెండు తగిలించి ఆడపిల్లల్ని ఏడిపిస్తున్న కుర్రాళ్ళని జీప్ ఎక్కించి తీసుకుపోయారు. అలా మల్లయ్య జరగబోయిన అఘాయిత్యాన్ని ఆపగలిగాడు అని ఆగాడు శాండిల్య. ఇలాంటి సంఘటనలు ఇప్పుడు రోడ్ల మీద, పబ్లిక్ ప్లేస్లో సర్వసాధారణమైపోయాయి. అందరూ జరిగే విషయాన్ని చూసి కూడా తమను ఏం చేస్తారో అని భయపడటమో, తమకు సంబంధం లేనట్లు వెళ్ళిపోవటమో, వీడియోలు తీసి రీల్స్లో పెట్టడమో చేస్తున్నారు. కానీ తమ వంతుగా సహాయం చేయటానికి ముందుకు రావట్లేదు అని ఆగాడు. ఒక మహిళా విలేఖరి లేచి, సార్, ఇలాంటి సందర్భాల్లో ఈవ్టీజింగ్ కేసు పెట్టి కొంతకాలం జైల్లో పెడతారు, కొంత ఫైన్ వేస్తారు. పూర్వం రోజుల్లో ఆ వయసు పిల్లలకి డబ్బు కావాలంటే తల్లిదండ్రులే ఇచ్చేవారు. కాబట్టి ఫైన్ కట్టాలంటే పెద్దల్ని అడగాలంటే ఒక భయం ఉండేది. ఇప్పుడు ఆ వయసు పిల్లలు అనేక రకాల అవినీతి పనులు చేసి సంపాదిస్తున్నారు. చిన్న చిన్న ఫైన్స్ ఇంట్లో వారికి తెలియకుండా తేలిగ్గా కట్టేస్తున్నారు. జైలు శిక్షల సమయంలో తమలాంటి వారినే కలుస్తున్నారు. పగ ప్రతీకారం పెంచుకొని తర్వాత చేయాల్సిన నేరాలకి పథక రచన చేస్తున్నారు. అందుకే అలాంటి శిక్షల వల్ల నేరం చేసిన వాళ్లలో పరివర్తన రావట్లేదు. జైల్లోంచి బయటికి రాగానే ఆ అమ్మాయిల కదలికల మీద నిఘా పెట్టి యాసిడ్ దాడులు లాంటి పెద్ద తప్పులు చేస్తున్నారు. అందుకే ఇలాంటి వారి వల్ల తమకి తమ కుటుంబ సభ్యులకి భవిష్యత్తులో సమస్యలు రావచ్చని, ఇలాంటివి తమ చుట్టుపక్కల జరుగుతున్నా కూడా జనాలు చూసి చూడనట్లు వెళ్ళిపోతున్నారు అన్నది. మీరన్నది నిజమే కావచ్చు, కానీ ఎవరికి వారు అలాగే ఉదాసీనం వహిస్తే నాగరిక సమాజం అనుకుంటున్న చోట అరాచకాలు పెరిగి ఆటవికంగా తయారవుతుంది. ఇది సమాజంలో అందరం కలిసి పరిష్కరించవలసిన విషయం.
మా వంతుగా మేము తరచూ ఆడపిల్లల కాలేజీల్లో మీటింగులు పెట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఎలా జాగ్రత్త పడాలో చెబుతున్నాం. వారికి స్వీయ రక్షణలో కరాటే లాంటి మార్షల్ ఆర్ట్స్ పాఠ్యాంశాల్లో భాగం చేయమని కాలేజీ యాజమాన్యాలకు చెబుతున్నాం. మగపిల్లలకి కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఇంట్లో తల్లిదండ్రులు కూడా పిల్లల కదలికల మీద నిఘా పెట్టాలి. ఈ మల్లయ్య ముందడుగు వేసి దోసకాయ విసరకపోతే ఏం జరిగుండేదో ఊహించండి. మర్నాడు పేపర్లో అమీర్పేట చౌరస్తాలో ఆడపిల్లల్ని ఏడిపించిన పోకిరీలు అని ఒక వార్త చదివి దేశం పాడైపోతుంది, ఆడపిల్ల బయటకు వెళ్లి క్షేమంగా ఇంటికి తిరిగి రాలేకపోతుంది అని కాసేపు మాట్లాడుకొని అందరూ ఒక రోజులో మర్చిపోయేవారు. నిర్లిప్తత, బాధ్యతారాహిత్యం అనే జడత్వం నుంచి మనం బయటికి రావాలి. ఈరోజు పరాయి ఆడపిల్ల, రేపు మనింట్లో అమ్మాయికి ఇలాంటి పరిస్థితి వస్తే అని ఆలోచించగలిగితే మనిషి యాక్షన్లోకి రాగలడు. అన్ని వేళలా అన్ని చోట్ల సహాయం చేయటానికి పోలీసులు ఉండకపోవచ్చు. ఒక్కోసారి మన దగ్గర ఏ సాధనాలు ఉండకపోవచ్చు. చేతిలో ఉన్నదాన్నే ఆయుధంగా మలుచుకొని సహాయానికి సిద్ధపడాలి. ఇక్కడ సహాయం చేయటానికి స్పందించే మనసు ముఖ్యం. మన మల్లయ్య అదే చేశాడు. ఇంటికి పట్టుకెళ్తున్న దోసకాయని అతని ప్రమాదాన్ని నివారించే సాధనంగా వాడుకున్నాడు. చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు కూడా మన చుట్టూ జరిగే వాటిని గమనించి వారిలో ఒక్కరు ముందడుగు వేసినా మిగిలిన వారు ముందుకొస్తారు. పిల్లి మెడలో గంట ముందు ఎవరు కడతారు అని ఆలోచించకుండా మీరే ఆ మొదటి మనిషి అవ్వడానికి ప్రయత్నించండి అన్నాడు. మనం అడవుల్లో బతకట్లేదు, సభ్య సమాజం అనుకుంటున్న చోట బతుకుతున్నాం. విలేకరులారా, ఈ సంఘటనని, అందులో మల్లయ్య వేసిన ముందడుగుని కల్పిత వ్యక్తుల ద్వారా మీ మీ పత్రికల్లో, వార్తా ఛానళ్లలో ప్రముఖంగా ప్రసారం చేయండి అంటూ మల్లయ్యకి ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు మా పోలీసు శాఖ తరపున, ప్రభుత్వం తరపున సన్మానం చేస్తున్నాం. ఈ విషయం నుంచి స్ఫూర్తి పొంది మరింత మంది ఇలాంటి ముందడుగు వేస్తారని ఆశిస్తున్నాను అని ముగించి మల్లయ్యకి పువ్వుల దండ వేసి ప్యాంటు షర్టు జత ఒకటి కవర్లో పెట్టి కొంత క్యాష్ ఇచ్చాడు శాండిల్య. అక్కడ మామకేటయ్యిందో అని ఇంట్లోకి వాకిట్లోకి కాలు కాలిన పిల్లిలాగా తిరుగుతున్న నర్సుకి మెడలో పువ్వుల దండతో చేతిలో ప్యాకెట్తో వస్తున్న మల్లయ్యను చూసి ప్రాణం లేచొచ్చింది. గబగబా ఎదురెళ్ళి, ఏటి మామా ఈ ఏసం ఏంది, ఆ ప్యాకెట్ ఏంది అన్నది చేతిలోవి అందుకుంటూ. ఏటి లేదే, మొన్న మధ్యన నేను మధ్యాహ్నం ఇంటికి వస్తుంటే ఎవరో ఆడకూతురు నేడిపిస్తుంటే నేను ఆయన మీదకి దోసకాయ ఇసిరినానని చెప్పినా కదా. ఆ రోజు నేను చేసిన పనికి కమిషనర్ సారు ఇవాళ నాకు సన్మానం చేసినారు. నన్ను చూసి అందరినీ సమాజంలో జరిగే అన్యాయాన్ని చక్కదిద్దటానికి ముందడుగేయమన్నారు. అబ్బో, అందరూ సప్పట్లు కొడుతుంటే సిగ్గైంది అని నర్సి నోట్లో స్వీట్ పెట్టాడు మురిపంగా.
అవును మామా, మన చిన్నతనాల్లో ఇసొంటి వెరుగుదుమా? బయట తప్పుడు పనులు చేస్తే అప్పుడు మనని పక్కింటి మామయ్యో ఎదురింటి పెదనాన్నో చూసి ఇంట్లో వాళ్ళకి చెప్తారని బుద్ధిగా ఉండేటోళ్ళం. ఇప్పుడు ఎవరూ ఎవరికీ భయపట్టలేదు. ఇంట్లో అమ్మ నాన్న మాటే లెక్క చేస్తలేరు. అందుకే కాలం పాడైందనుకుంటున్నాం. పోలీస్ సార్ చెప్పినట్టు మనందరికీ అంతో ఎంతో బాధ్యత ఉంటుంది. సరే లోనికి పద. సంతోషంతో నీకు కడుపు నిండింది కానీ నీకోసం కంగారు పడతా పొద్దుటి నుంచి ఏమీ తినలేదు, నాకు ఆకలేస్తుంది, అన్నం తిందాం పద అని లోనికి దారి తీసింది నర్సి. ఇదండి బిందు మాధవి గారు రాసిన లీడ్ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.